కొద్దిగా ఖర్జూరపు గింజలను అయితే తీసుకోవాలి. డ్రైగా ఉన్న ఖర్జూరపు కాయలు అయితే మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అవి తినిన తర్వాత వాటిల్లో ఉన్న ఈ గింజలు అయితే పడేస్తూ ఉంటామన్నమాట. ఒక కప్పు దాకా ఖర్జూరపు గింజలు అయితే తీసేసుకొని 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసుకొని ఒక రోజంతా ఎండలో ఆరబెట్టి పెట్టుకున్నాను అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం తీసుకున్న ఖర్జూరపు గింజలు వేసేసుకొని మరి బ్లాక్ కలర్లో కాకుండా కొంచెం బ్రౌన్ కలర్లోకి ఈ విధంగా వేయించి పెట్టుకోవాలి. అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని మనము చిన్నది మిక్సీ జార్ వస్తుంది కదండి, అందులో వేసేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు పాలైతే వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఒక స్పూన్ దాకా అయితే వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. మీరు ఇందులో కావాలి అంటే కొద్దిగా బెల్లమైనా వేసుకోవచ్చు. మనం నార్మల్గా మార్నింగ్ టీ కాఫీలు తాగుతూ ఉంటాం కదండి, టీ కాఫీల కన్నా కూడా ఈ విధంగా రెడీ చేసుకుని తాగామనుకోండి మనకి హెల్త్ కూడా చాలా మంచిది. మళ్ళీ ఈ విధంగా మనం రెడీ చేసుకున్నాం అనుకోండి, ఇందులో ఫైబర్ చాలా ఉంటుంది కదండి. ఖర్జూరపు గింజలో ఫైబర్ చాలా ఉంటుంది, మనకి జీర్ణశక్తి ఎక్కువగానే ఉంటుంది. అలాగే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకు కూడా గ్యాస్ట్రిక్ చాలా వరకు క్లియర్ అవుతుందన్నమాట. మనకి ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. మెయిన్గా చెప్పాలి అంటే షుగర్ ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకొని తాగారనుకోండి షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇది తాగారనుకోండి తొందరగా వెయిట్ తగ్గుతారు. మీరు గ్రీన్ టీ చేస్తూ ఉంటారు కదండి, అందులో కూడా ఈ పౌడర్ మిక్స్ చేసుకొని కూడా తాగొచ్చు. మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.